Hi everyone, welcome back to our channel Manasa Vlogs Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. ఈరోజు వీడియో వచ్చేసి సాటర్డే వీడియో అనమాట. అయితే మీకు తెలుసు కదా, నేను ఎవ్రీ సాటర్డే ఉపవాసం అయితే ఉంటాను, అలాగే పూజ కూడా చేసుకుంటాను. సో ఇంక ఈరోజు నా పూజ రొటీను ఇదంతా మొత్తం నా డే అంతా ఎలా ఉంటుంది అన్నది ఈరోజు మీకు షేర్ చేస్తాను. ఉపవాసం ఉన్నప్పుడు నేను ఏం తీసుకుంటాను అన్నది కూడా షేర్ చేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చేయండి. లైక్ ఇస్తే ఇంకొంతమందికి మన వీడియో అయితే షేర్ అవుతుంది. మీ తరపు నుంచి ఒక చిన్న మెసేజ్ కూడా చేయండి, ఎలా ఉన్నది వీడియో ఏంటన్నది. సో మీరు అదంతా షేర్ చేయకపోయినా సరే హాయ్ అని కూడా ఒక మెసేజ్ అయితే పెట్టండి. సో ఇప్పుడైతే సాటర్డే కాబట్టి ఇంకా మార్నింగే లేసానండి. లేచి ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. బయట కూడా ఏంటంటే ఇంకా ముగ్గు అయితే ఉన్నదనమాట. ఇంకా అదంతా తుడిచేసి వాటర్ జల్లేసి ఒక క్లాత్ మొత్తం అంతా తుడిచేసానండి. తుడిచేసిన తర్వాత దానిపైన అలాగా టైల్స్ మీద అయితే ముగ్గు పెడుతుంటే కనిపించట్లేదు అనమాట. వైట్గా ఉన్నది కదా, దాని తగ్గట్టు ముగ్గు కూడా వైటే కాబట్టి అంత కలర్ అయితే కనిపించట్లేదు. సో అందుకనే నేను పసుపు అయితే రాస్తున్నానండి. పసుపు కాకుండా వేరేదేదో రాస్తున్నారు, రెడ్ కలర్లో ఉంటుంది. అది ఏంటన్నది మీకు తెలిస్తే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. సో ఇంకా నేనైతే పసుపు అయితే రాస్తున్నాను. పసుపు మీద ఏంటంటే కొంచెం ముగ్గు అన్నది బాగా కనిపిస్తుంది అనమాట. లేదనుకోండి ఆ కింద టైల్స్ని ఈ ముగ్గు ఒకే కలర్లో ఉండి అసలు ముగ్గే కనిపించట్లేదు. సో మీకు అది ఏమైనా తెలిస్తే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా పసుపు అయితే ఈ చిన్న గడపకి అలాగే కింద కూడా ఇలాగా పామేసానండి. పామేసుకుని ఈ విధంగా అయితే ముగ్గు అయితే పెట్టేస్తున్నాను. సో నాకైతే ముగ్గులు అయితే అంత ఏమీ రావండి, నాకు ఏదో వచ్చిన ముగ్గులు అయితే అలా పెడతా ఉంటానన్నమాట. ఇదైతే ఆరు చుక్కల ముగ్గు అయితే పెడుతున్నానండి, మెలికల ముగ్గు అనమాట. ఇంకా సైడ్లో బార్డర్లో వచ్చేసి ఏంటంటే దాన్ని కూడా మెలికల ముగ్గే పెట్టాను. అయితే నాకు అనిపించింది ఏంటంటే నాలుగు సైడ్లు బార్డర్ పెడితే అంత బాగా కనిపించట్లేదు అనమాట. ఇంకా సింగిల్గా ఒక దుక్కునే పెడదామని నెక్స్ట్ టైం అనుకుంటున్నాను. సో ఈ విధంగా అయితే నేను ముగ్గు అయితే కూర్చుని అస్సలు పెట్టలేనండి, ఒంగునే పెడతానమాట. మాకు ఒంగుని పెట్టడమే అలవాటు. అది కూడా ఒక దుక్కు నుంచోను అనమాట. మొత్తం ఆ ముగ్గంతా ప్రదర్శనలు అయితే చేసేస్తాను. సో అలా అయితే ఎలాగో ముగ్గు అయితే పెట్టేశానండి. ఇంక తర్వాత అయితే చూపిస్తాను. ఇంక ముగ్గు పెట్టిన తర్వాత అయితే చూపించలేదు. ఇంక తర్వాత అయితే తలస్నానం చేసి అయితే వచ్చేసానండి. ఇంక ఈ రోజు అయితే సేమియా అయితే కాస్తున్నాను. ఇంకా ప్రసాదం ప్రిపేర్ చేయాలి కాబట్టి ఫస్ట్ అయితే తలస్నానం చేసి వచ్చేసిన తర్వాత ఇంకా స్టవ్ అంతా క్లీన్ చేసుకుని పెట్టేసుకున్నాను ఆల్రెడీ. ఇంకా కౌంటర్ టాప్ మీద అయితే ముగ్గు పెడదాం అనుకుంటున్నాను. సో ముగ్గు అంటే చాక్ పీస్తో అయితే పెడుతున్నానండి. ఇంకా ఇక్కడ కూడా మెలికల ముగ్గులు అయితే పెడుతున్నాను అనమాట. అయితేనండి మీకు తెలుసు కదా, ఎవ్రీ సాటర్డే ఉపవాసం అయితే ఉంటున్నాను కదండి. అంటే ఇయర్ స్టార్ట్ అయిన కానించి అండ్ ఈ వరకు నేను ఎవ్రీ సాటర్డే ఉపవాసం అయితే ఉంటానని చెప్పాను కదా. అయితేనండి అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట ఈ ఇయర్లో మేము తిరుపతి వెళ్తామని చెప్పేసి. అనుకోకుండా ఇయర్లో నేను ఉపవాసం అయితే ఉండటం స్టార్ట్ చేశాను. అలాగే ఇయర్లోనే మేము తిరుపతి కూడా వెళ్తున్నాం అనమాట. నాకు చాలా హ్యాపీగా ఉన్నది, ఎందుకంటే ఉపవాసం స్టార్ట్ చేశాను నేను ఇయర్లోని. సో ఇయర్లోనే వెళ్తామని అసలు అనుకోలేదనమాట. అయితేనండి ఎవరన్నా తిరుపతి రండి వస్తారా అని పిలిస్తే రామనకుండా వెళ్ళాలంటండి.
నేను మొన్నే రీసెంట్గా ఒక వీడియో అయితే చూసాను అనమాట. ఏంటంటే తిరుపతి ఎవరన్నా రమ్మంటారు కదండి, సో రమ్మన్నప్పుడు అంటే అండి రాము అని చెప్పేసి అనకూడదంట. అంటే మొన్నే వెళ్ళొచ్చాము, ఇంకా సంవత్సరం కూడా వెళ్ళలేదు, లేకపోతే 2 months కూడా అవ్వలేదు అని అనకూడదంటండి. తిరుపతి ఎప్పుడైనా సరే ఎవరైనా పిలిచినప్పుడు కంపల్సరీగా వెళ్ళాలి అని చెప్పేసి ఒక పంతులు గారు చెప్తే విన్నాను అనమాట. అయితే ఈ ఇయర్లో మాకు తిరుపతి వెళ్ళి ప్లాన్ ఏమీ లేదనమాట. ఇది ఎలా వచ్చిందంటే మా చెల్లి వాళ్ళ పిల్లలిద్దరికీ పుట్టెంటికలు అయితే తీద్దాం అనుకుంటున్నారు. ఖుషికి అయితే ఇంకా పుట్టెంటికలు అయితే తీయించలేదండి. ఇంకా ఖుషికి నిషికాకి కూడా ఇద్దరికి తిరుపతిలో అయితే తీస్తారనమాట. ఇంకా వాళ్ళైతే అక్క మీరు కూడా రండి అని చెప్పేసి మా చెల్లి అన్నదనమాట. ఇంక మా హస్బెండ్ అయితే ఆలోచించారు, మళ్ళీ ఎందుకు ఇప్పుడు అని చెప్పేసి అన్నారనమాట. ఇంక తర్వాత ఇంక వాళ్ళు కూడా రండి రండి అని అంటే ఇంక మేము కూడా ఒప్పుకున్నాము. ఇంక మేము మా చెల్లి వాళ్ళు మొత్తం మా ఫ్యామిలీ అంతా వెళ్తున్నాం అనమాట తిరుపతి అయితేని. ఇప్పుడు కాదులేండి, మే నెలలో వెళ్తాము మేము. ఏప్రిల్ నెలలో వీళ్ళకి సెలవులు ఇస్తారు కదండి, ఏప్రిల్ నెలలో ఇంటికి వెళ్తాము. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా మే నెలలో అయితే వెళ్తామన్నమాట. సో అది ఇయర్లో అయితే మేము తిరుపతి అయితే వెళ్తాము మొత్తం మా ఫ్యామిలీ అంతాని. సో అదనమాట. ఇక్కడైతే నేను పాయసం అయితే కాసేసానండి, సేమియా. అయితే పీతాంబరి పౌడర్ అయితే ఎప్పటి నుంచో తెచ్చుకుందాం అనుకుంటున్నానండి, నాకు ఇక్కడ కనిపించలేదు. ఆన్లైన్లో ఆర్డర్ చేద్దామంటే అందులో కాస్ట్ ఎక్కువ కనిపిస్తుంది అనమాట. అయితే మొన్న డీమార్ట్కి వెళ్ళాం కదండి, ఆ డీమార్ట్లో ఈ పీతాంబరి పౌడర్ అయితే ఉన్నది. సో ఇంక నేనైతే తీసేసుకున్నాను అనమాట. 67 రూపీస్ ఎంతో ఉన్నది దీని కాస్ట్ అయితేని. కాకపోతే ఇత్తడి సామాన్లు అయితే చాలా బాగా క్లీన్ అవుతున్నాయండి. ఇంక మనకు స్క్రబ్ తీసుకుని ఇలా రుద్దేస్తే మనకి కలర్ అయితే భలే చేంజ్ అయిపోతుంది అనమాట. సో ఇంక దేవుడి కాడ సామాన్లన్నీ ఇంకా క్లీన్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ దీపాలు ఇవన్నీ క్లీన్ చేసాను. ప్రసాదాలు పెట్టడానికి గిన్నె అయితే క్లీన్ చేస్తాను అనమాట. సో బాగా మెరుస్తుంది. మీది ఇత్తడి సామాన్లు ఇంకా రాగి వెండి ఇవన్నీ క్లీన్ చేసుకోవచ్చు అంటే దీంతో. సో నేనైతే ప్రస్తుతానికి దీపాలు ఇవన్నీ క్లీన్ చేసుకున్నాను. ఇంకా పూజ కాడ మొత్తం అన్నీ సర్దుకుంటున్నాను అనమాట. ఈ అన్నపూర్ణాదేవి తీసుకున్నాను కదండి, ఆ ప్లేట్లో ఏంటంటే ఎప్పుడు ఇలాగ బియ్యం వేసి పెడతానమాట. సో అది కింద ప్లేట్ బాగా చిన్నది అయిపోయిందండి, అమ్మవారు అయితే పడిపోతూ ఉన్నారనమాట. సో దానికి ఏదన్నా ఒక లోతుగా ఉన్న గిన్నె అయితే తీసుకోవాలి ఇత్తడిది. సో అలా అయితే పెట్టేశాను ప్లేట్లోని. అయితే ఈరోజు పాలు ఎన్నో లేవండి. సో మా హస్బెండ్ కూడా లేరనమాట, ఇంకెందుకులే అని చెప్పేసి ఇంకొన్న పాలతోటి ఇలా సేమియా అయితే కాసేసాను. సేమియా మాత్రం టేస్టీగా ఉండాలంటే ఒక్కటే పని చేస్తున్నాను నేనైతేనే. అదేంటంటే ఎప్పుడు సరే నేను సేమియాలో వాటర్ వేసి సేమియా ఉడికిన తర్వాత అప్పుడు పాలు అయితే వేసేదానండి. అలా కాకుండా సేమియా అంతా ఫ్రై చేసిన తర్వాత అందులోనే పచ్చి పాలు అయితే వేసేస్తున్నాను అనమాట. సో సేమియాలోనే పాలు ఉడుకుతూ ఉంటుంది కాబట్టి టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఒకసారి అలా ట్రై చేయండి. అయితే ఇదివరకు పాల్లో కాకుండానే నీటిలో ఉడికిన తర్వాత అప్పుడు పాలు వేసేదాన్ని అండి, అంత టేస్ట్ అనిపించేది కాదు. కానీ ఇప్పుడు చల్లారిపోయినా సరే భలే టేస్టీగా అనిపిస్తుంది అనమాట. హస్బెండ్ కూడా బయటకు వెళ్ళారు అన్నాను కదా, ఇంకా ఆయన కూడా వచ్చేసారండి. ఇంకా దేవుడి కాడ అయితే మొత్తం అన్ని సర్దేసుకున్నాను అనమాట. ఇంక సర్దేసుకొని ఇంకా పూజ అయితే చేస్తున్నాను.
సో మొన్న వారం అయితే నేను దీపాలు అంటే పిండి దీపాలు పెట్టి అయితే చేసుకున్నాను. ఇంక ఈ వారం అయితే సింపుల్గా మామూలుగా దీపం పెట్టి అయితే చేసుకున్నాను. ఈరోజు సాటర్డే కదండి, ఇంక విన్ను కూడా హాలిడే అనమాట, ఇంక ఇంటికాడే ఉంటుంది. విరాజ్కి అయితే 11 o'clock కాబట్టి ఇంక వాడైతే టీవీ చూస్తున్నాడు. సో ఇంకా నేను విన్ను అయితే ఇద్దరం కలిపి అయితే పూజ అయితే చేసుకున్నామండి. ఇంకా ధూప్ స్టిక్స్ అయితే వెలిగించారనమాట. మనం ఇల్లంతా క్లీన్గా ఉన్నప్పుడు ఇలాగా స్మెల్ వచ్చి ఏదైనా వెలిగిస్తే మాత్రం భలే అనిపిస్తుంది అనమాట ఇల్లంతాని. సో ఈ విధంగా అయితే వెలిగించేసాను. ఇంకా ముగ్గు అయితే పెట్టాను కదండి, ఇందాక మీకు చూపించలేదు. ఇంకోండి ఫైనల్గా ఈ విధంగా అయితే వచ్చిందనమాట. కింద పసుపు వల్ల అది కొంచెం బాగా కనిపిస్తుంది, పసుపు రాయకపోతుంటే మాత్రం అంత క్లియర్గా ఏం కనిపించట్లేదు. రోజైతే హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నానండి. అదేంటన్నా చూపిస్తాను. ఇక్కడైతే నేను స్వీట్ కార్న్ అయితే తీసుకున్నాను, అలాగే స్వీట్ పొటాటో కూడా తీసుకున్నాను అనమాట. అంటే ఈరోజు ఆయిల్ ఏమి యూజ్ చేయకుండా బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాను. అది కూడా ఫ్రై చేసి కాదు, స్టీమ్ చేసి అనమాట. అది ఎలాగన్నా చూపిస్తానండి. ముందుగా స్వీట్ కార్న్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను కదా, అలాగే ముందు రోజు నైట్ వేరుశనగలు కూడా నానబెట్టుకున్నాను అనమాట. అయితే ఇప్పుడు వీటన్నిటిని కలిపి నేను స్టీమ్ అయితే చేస్తున్నాను. సో ఇడ్లీ పాత్రలో నేను కొంచెం వాటర్ అయితే వేసుకున్నానండి. ఆ తర్వాత నా దగ్గర ఇది వాయికుడు ఉంది ఉన్నాయన్నమాట ప్లేట్స్. ఆ ప్లేట్స్ మీద అయితే పెడుతున్నాను అనమాట. ఫస్ట్ అయితే స్వీట్ పొటాటో అయితే పెట్టేశానండి. అది పెట్టిన తర్వాత పైన వేరుశనగులు అయితే వేసాను. ఇంకా స్వీట్ కార్న్ ఉన్నది కదా, అదైతే తర్వాత మళ్ళీ ఇంకొకసారి అయితే ఇలాగే స్టీమ్ చేసుకున్నాను అనమాట. సో స్టీమ్ చేసుకున్న ఫుడ్ అయితే చాలా హెల్దీ అంటే అండి. ఎక్కువ ఎక్కువ వాటర్ వేసేసి మనం ఉడకబెట్టేస్తే అందులో ఉన్నదంతా వాటర్లోకి పోతుంది తప్ప మనకి తిని ఫుడ్లో ఏమి ఉండదని చెప్పేసి అంటూ ఉంటారు కదండి. సో అందుకే నేను ఇలాగ స్టీమ్ అయితే చేశాను. ఇంకా స్టీమ్ చేసినప్పుడు ఇంకా బాగా ఉడికిపోయినాయి అనమాట ఇవి. సో ఇవి ఉడికిపోయిన తర్వాత మళ్ళీ స్వీట్ కార్న్ కూడా పెట్టాను అనమాట. సో ఇంకా అన్నీ ఉడికిపోయినాయి ఇంకా. సో ఇంక మా హస్బెండ్కి అయితే వేసి ఇచ్చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇది ఏంటది ఈ వేరుశనగుళ్ళు అయితే అవి పెట్టేశాను. తర్వాత స్వీట్ పొటాటో పెట్టాను, ఇంకా ఉడికించిన స్వీట్ కార్న్ అనమాట. సో విన్నో అయితే ఇవి ఏమి తింది కానీ ఓన్లీ స్వీట్ కార్న్ అయితే తింటుంది. ఇంక అందుకే విన్నోకి స్వీట్ కార్న్ అయితే ఇచ్చేసాను. సో ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి మా హస్బెండ్కి ఇంకా పిల్లలకి అయితే ఇదనమాట. సో ఇంక మా హస్బెండ్ అయితే ఓ హెల్దీ బ్రేక్ఫాస్టా హెల్దీ బ్రేక్ఫాస్టా అని అంటా ఉన్నారనమాట. ఇంకా అందుకే స్వీట్ పొటాటో అయితే ఒలిసిస్తున్నాను, ఎందుకంటే అప్పటికే చాలా టైం అయిపోయింది అనమాట. ఇంక డ్యూటీకి కూడా టైం అయిపోతుంది. ఇంక అందుకే ఇంక అలా పెట్టేసి ఇచ్చేసాను. దాంతోపాటు ఇంక సేమియా కూడా వేసి ఇచ్చాను అనమాట. ఇంక టీ పెట్టమన్నారండి, ఇంక టీ పెట్టేశాను. ఈరోజు నేను ఉపవాసం కాబట్టి నేను ఏ ఫుడ్ తీసుకోను, ఓన్లీ లిక్విడ్సే తీసుకుంటాను. సో ఇంక అందుకే పూజ అయిపోయిన తర్వాత వెంటనే టీ అయితే తీసుకుంటానండి, ఒక కప్పు అయితేని. సో టీ తాగిన తర్వాత ఇంక తర్వాత టైంలో 1 o'clock ఆ టయానికి మళ్ళీ ఇంకోటి ఏదైనా తీసుకుంటాను అనమాట. ఇంక ఇలాగ టీ తాగేసిన తర్వాత మా హస్బెండ్ అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇంకా తర్వాత వచ్చేసి నిన్న నైట్ విన్నుకి క్లిప్స్ అయితే తీసుకున్నాను. ఇయర్ రింగ్స్ అయితే బంగారుపి అయితే ఇరిగిపోయినాయండి, ఎప్పుడో ఇరిగిపోయినాయి అనమాట అవి. అయితే ఎప్పుడు కూడా ఈ చిన్న చిన్న ఇయర్ రింగ్స్ అయితే తీసుకుంటాను. ఇంకా అదొకటి పాడేసింది అనమాట. ఇంకా అందుకే మళ్ళీ తెచ్చుకుందామని చెప్పేసి వెళ్ళాము. వెళ్ళినప్పుడు ఇంకోండి రబ్బర్ బ్యాండ్స్ అయితే తీసుకున్నాను అనమాట. దాంతోపాటు నేను 2 క్లిప్స్ అయితే తీసుకున్నాను. విన్ను కూడా చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసాను. ఇంకో విన్నుకు తీసుకున్న ఇయర్ రింగ్స్ అయితే ఇవ్వండి. ఒకటి బ్లాక్ కలర్ది, ఇంకోటి ఏమో రెడ్ కలర్ అయితే తీసుకున్నాను. మా అమ్మాయికి మెహందీ అంటే ఎంత ఇష్టం అంటే ఎంత, ఇప్పుడు ఆల్రెడీ చేతుకున్నది మళ్ళీ ఇంకోటి కొనిపించింది అనమాట. ఇంకొన్ని క్లిప్స్ అయితే ఇవ్వనమాట. ఇంక ఈ తలలో పెట్టాను, ఇంకొక కొన్ని ఏమో కింద అయితే ఉన్నాయి. ఇప్పుడైతే ఇయర్ రింగ్స్ అయితే పెడుతున్నాను. యాక్చువల్లీ మొన్న అనవసరంగా గోల్డ్ తీసుకున్నాను. ఇంతకు ముందు ఉన్నాయి ముక్కు పుడకల్లాగా అయితే ఉంటాయండి, అయ్యే బాగుండియి. అయితే ఎప్పుడైతే ఈ మోడలే తీసుకున్నానో ఒక్కసారి అంటే ఒక 1 month 2 months ఉన్నాయి అంతే. వాటికి బట్టలకి తగిలేసి అవి అయితే ఇరిగిపోయినాయి అనమాట. పికాక్ మోడల్ అయితే ఉంటుంది అది. ఏమైందంటే పిల్లలకి డ్రెస్సులు గట్రా తీస్తూ ఉంటాం కదా, ఇంక అంత మాటుని ఆ లింక్ వచ్చేసి ఆ డ్రెస్కి తగిలేసింది అనమాట. ఇంకో చౌది ఇరిగిపోయింది కదా అని చెప్పేసి ఇంకో చౌది నేనే ఇరగొట్టేసాను ఇంకా. సో అలా అయితే అయ్యిందండి. ఇంక ఇయర్ రింగ్స్ అయితే పెట్టేశాను. ఇంక విన్నునైతే మొక్కలకి నీళ్ళు వేయమన్నాను. ఇంక విన్ను అయితే మొక్కలకు నీళ్ళు వేస్తూ ఉన్నదనమాట. ఇంకా లేకపోతే ఫోను టీవీ అడుగుతూనే ఉంటుందండి ఇంక ఇంటికాడ ఉన్నదంటేని. కాకపోతే డ్రాయింగ్స్ లేకపోతే ఏదైనా రాయమంటే రాసుకుంటుంది అందంగానే. విరాజ్ అయితే విన్నాడు కానీ విన్ను అయితే వింటుంది అనమాట. సో ఇంక మొక్కలు నీళ్ళు వేయమన్నాను, ఇంక మొక్కలు నీళ్ళు వేసింది. ఇక్కడ మాకు పెద్ద అద్దం అయితే ఉంటుంది అనమాట. అద్దం కాదులేండి, అది విండో అనమాట. విండోకి ఇలా గ్లాస్ అయితే ఉంటుంది. సో నైట్ టైం ఏంటంటే లాన్ నుంచి కనిపిస్తుంది, పగటాలు ఏంటంటే బయట నుంచి అయితే కనిపిస్తుంది అనమాట. సో ఈ విధంగా ఇంకా అయిపోయింది. ఇంక తర్వాత అయితే విరాజ్ని తీసుకొచ్చే టైం కూడా అయిపోయింది అనమాట. లంచ్కి ఏం ప్రిపేర్ చేయలేదు, ఇంకా అలా ఉన్నాను అనమాట టీవీ చూస్తాను. ఇంకా విరాజ్ని తీసుకొచ్చిన తర్వాత లంచ్కి అయితే ప్రిపేర్ చేయాలి. అయితేనండి ఇంక ఈ డోర్ పడిన కాడ నుంచి కొంచెం టెన్షన్ అయితే స్టార్ట్ అయిందనమాట. మళ్ళీ ఎప్పుడు తాళం లేకుండా పడిపోద్దా అని చెప్పేసి ఇంక బయటకు వెళ్ళినప్పుడల్లా ఇలా లాక్ అయితే పెట్టేస్తున్నాను. సో లాక్ పెట్టేస్తే ఏంటంటే అది గమ్మున స్ట్రక్ అవ్వకుండా ఉంటుంది అనమాట. ఇంకా అలా పెట్టేసి ఇంకా స్కూల్కి అయితే వెళ్ళాను. వెళ్ళి ఇంకా విరాజ్ని అయితే తీసుకుని వచ్చేసానండి. ఇంక రాగానే ఇంట్లో స్వీట్ కార్న్ అయితే ఉన్నదనమాట. ఇంకా తింటా ఉన్నాడు. ఇంకా తర్వాత నేను లంచ్కి అయితే ప్రిపేర్ చేయాలండి. అయితే ఈ రోజుకి లంచ్కి ఏంటంటే కిచిడి అయితే చేస్తున్నాను అనమాట. నా దగ్గర వెజిటేబుల్స్ ఎక్కువ ఉన్నాయి. సో వెజిటేబుల్స్ అన్నీ వేస్ట్ చేస్తానమాట. అయితే ఇంకొన్ని విరాజు సైకిల్ తొక్కి ఇలా అయితే దెబ్బలు అయితే తగిలించుకుంటున్నాడు. ఆడు స్టంట్లు వేస్తున్నాడు అనమాట. స్టంట్లు వేసి మొత్తం అంతా కాలు నుండి ఇలా మచ్చలు అయితే పెట్టించుకుంటున్నాడు. నా చిన్నప్పుడు అండి నాకు ఒక దెబ్బ తగిలింది అనుకోండి, ఆ దెబ్బ తగ్గి లోపల ఇంకో దెబ్బ తగిలింది అనమాట. సో మళ్ళీ అది తగ్గుతుంది అనగా మళ్ళీ ఇంకోటి తగిలేదు అనమాట. నాకు ఎందుకు అలా తగిలి నాకు అర్థం కాదు. సో నేను కూడా కుదరలేకలేండి. గమనించుంటే మాత్రం నా ఫేస్ పైన కూడా 2 కుట్లు అయితే ఉంటాయి అనమాట నామాల కింద.
అదే అరుంధతి సినిమాలోని ఆడు విలన్ అయితే ఉంటాడు కదండి, ఆ విలన్కి మనకి నెత్తి మీద ఇలా ఘాటు కింద అయితే ఉంటుంది కదా కుట్లు వేసి, అలా అయితే ఉంటుంది అనమాట నా ఫేస్ మీద కూడా. ఆ ఫేస్ మీద తగిలినవి అయితే మూడు విషయాలండి. మూడు విషయాలు ఏంటంటే, ఒకటి వచ్చేసి ఏంటంటే నేను మెట్లు దిగుతుంటే మెట్లు మామూలుగా దిగకుండా ఒక మెట్టు వదిలేసి ఇంకొకటి, ఇంకో మెట్టు వదిలేసి ఇంకొకటి దిగాను అనమాట. అది ఎక్కడ కార్మెంట్లోని, సో అది ఆలమూరులో కార్మెంట్ అయితే ఉంటుంది అనమాట, శ్రీ చైతన్య ఉంటుంది. స్కూల్లో చదువుకున్నప్పుడు ఏంటంటే ఇలాగే చేశాను అనమాట. ఒక స్టెప్ వదిలేసి ఇంకొక స్టెప్ మీదకి, ఒక స్టెప్ వదిలేసి ఇంకో స్టెప్ మీదకి ఉరికి ముందుకైతే పడిపోయానండి. ముందుకు పడిపోయినా ఇలాగా మనకి నుదుటి మీద ఇలా అడ్డంగా మనకి కన్నం అయితే పడిపోయింది అనమాట. బ్లడ్ అయితే తెగ కారిపోయిందండి. నాకు బాగా గుర్తు అనమాట. నా కాళ్ళు చేతులు పట్టుకుని నాకు కుట్లు వేశారు. నాకు మొత్తు కూడా పెట్టలేదు అనమాట. నా కాళ్ళు చేతులు పట్టుకుని అలా కుట్లు అయితే వేసేసారండి. నన్ను ఎప్పటికీ మర్చిపోలేను ఆ దెబ్బ అయితేని. దెబ్బ తగిలినందుకే పెయిన్ ఉంటుంది, అలాంటిది కుట్లు వేశారంటే కాళ్ళు చేతులు పట్టుకుని కుట్లు అయితే వేసేసారండి నాకైతేనే. అమ్మ అసలు అది ఇప్పుడు తలుచుకుంటేనే చాలా భయంకరంగా అనిపిస్తుంది అనమాట. అలాగే ఇంకోటి ఏమో గడప మీద పడిపోవడం, ఇంకోటి ఏమో కుళాయి ఎక్కి కుళాయి మించి పడిపోవడం, అలా అయితే తగిలిన ఫేస్ మీద ఘాట్లు అయితే అలాగే ఉంటాయి. ఇప్పుడు నాకులాగే మా అబ్బాయి కూడా అలాగే ఘాట్లు అయితే పెట్టించుకుంటున్నాడు. ఆల్రెడీ మొన్న ఒకటి మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కబోర్డు మీద అయితే పడిపోడు కదండి, ఐబ్రోస్ మీద తగిలేసింది. అది ఐబ్రోస్ ఇంకా అలాగే సగం కట్ అయ్యి అయితే ఉంటుందన్నమాట. సో అలాగే ఇప్పుడు కాళ్ళకి కూడా తగిలించుకుంటా ఉన్నాడు అనమాట. స్టంట్లు అయితే వేస్తున్నాడు సైకిల్ తోటి, అలా కాళ్ళకి చేతులకి తగిలించుకుంటా ఉన్నాడు. సో అలా అయితే చేస్తున్నారండి. నా చిన్నప్పుడు అయితే అలా జరిగిందనమాట. కాళ్ళు చేతులు పట్టుకుని కుట్లు అయితే వేసేసారు. సో అది ఇప్పుడైతే కిచిడి అయితే చేస్తున్నాను. కిచిడికి అయితే వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకున్నానండి. సో కట్ చేసుకున్న తర్వాత కుక్కర్లో నేను ఏం చేశానంటే కొంచెం ఆయిల్ ఇంకా గీ అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి అండి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకున్నాను. దీనికి ఫ్లేవర్ టేస్ట్ అదే వస్తుంది అనమాట. అల్లం వెల్లుల్లి చాలా బాగుంటుంది. ఫ్రై అయిన తర్వాత మీకు చూపించాను కదండి, కట్ చేసిన వెజిటేబుల్స్ అన్నీ వేసుకున్నాను అనమాట. ఏంటంటే broccoli, carrot, capsicum, beans, onions, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకున్నాను. అవి వేసుకుని కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం సాల్ట్ అయితే వేసుకుని టమాటోస్ కూడా వేసుకున్నానండి. అదంతా బాగా మగ్గిపోయిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న రైస్ ఇంకా పెసరపప్పు అనమాట. సో పెసరపప్పే బాగుంటుంది కిచడీకి. సో అదంతా వేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో తగినంత కారం, కొంచెం పసుపు, ఆల్రెడీ సాల్ట్ వేసుకున్నాం కాబట్టి కొంచెం గరం మసాలా కూడా వేసుకుంటున్నాను. అయితేనండి ఆనియన్స్ ఇవన్నీ వేసుకున్నాను కదా, వెజిటేబుల్స్ అన్నీ. అప్పుడు కొంచెం పెద్ద మంట పెట్టేసి మర్చిపోయాను అనమాట, అందుకే కొంచెం అడిగంటింది. ఇంకా అలా పై పైన అయితే కలిపేశాను. తగినంత వాటర్ అయితే వేసుకున్నానండి. మీరు గ్లాస్కి 2 గ్లాస్ వాటర్ వేసుకున్నారనుకోండి మనకి పొడి పొడిగా వస్తుంది. అలా కాదు ఎక్కువ అంటే కిచిడి అంటే మనకి ఏంటి మొత్తం అంతా మ్యాష్ అయిపోయి ఉంటుంది కదా, అలా కావాలనుకోండి కొంచెం ఎక్కువ వాటర్ వేసుకోవాలన్నమాట. గ్లాస్కి 3 గ్లాస్ వాటర్ అన్నా 4 గ్లాస్ వాటర్ అన్నా వేసుకుంటే మనకి ఇలాగా ఏంటంటే ముద్ద ముద్దగా వస్తుంది అనమాట. మాకు కిచిడి అయితే ఇలాగే ఇష్టమండి, పొడి పొడి ఆడుతూ ఉంటే ఇష్టం ఉండదు అనమాట. ఇలా ఏంటంటే పిల్లలు వెజిటేబుల్స్ తిన్నప్పుడైనా సరే ఇందులో అంతా మ్యాష్ అయిపోయి ఉంటుంది కాబట్టి ఎక్కడ పిల్లలకైతే కనిపించదు, ఇంకా అలా తినేస్తారనమాట. సో మా అమ్మాయి అయితే వెజిటేబుల్స్ ఏమీ తిందండి సరిగ్గాని, బెండకాయ మాత్రం బాగా ఇష్టంగా తింటుంది అనమాట. సో అందుకే ఎప్పుడైనా ఒకసారి మా అమ్మాయి కోసం ఇలా చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా పిల్లలిద్దరికైతే తినిపిస్తున్నానండి, వేడి వేడిగా పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా అలా తినిపించేసి పడుకోబెట్టాలి. ఇది మాత్రం చాలా టేస్ట్ ఉంటుందండి. మీకు ఇన్ని ఇన్ని వెజిటేబుల్స్ లేకపోయినా సరే ఆనియన్స్, టమాటోస్ ఎక్కువ వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కాకుండా ఇలాగ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుని ఆనియన్ పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై అయిన తర్వాత టమాటోస్ ఎక్కువ వేసుకోండి. ఎక్కువ వేసుకున్న తర్వాత నానబెట్టుకున్న బియ్యం ఇవన్నీ వేసుకుని అలాగైనా చేసుకోవచ్చు. వెజిటేబుల్స్ ఎక్కువ ఉంటే ఇలా ఎక్కువ వేసుకున్నా చేసుకోవచ్చు అనమాట. ఇంకా పిల్లలిద్దరిని అయితే పడుకోబెట్టేసానండి. ఇప్పుడు ఆల్మోస్ట్ 3 అయితే అయిపోతుంది అనమాట టైం. సో మార్నింగ్ టీ తాగాను కదా, ఇంకా తర్వాత తాగుతా అనిపిస్తే మంచిలు అయితే తాగాను. అయితే ఈరోజు బీట్రూట్ ఇంకా క్యారెట్ జ్యూస్ అయితే చేసుకుంటున్నాను. ఈ జ్యూస్ అయితే ఇదివరకు బాబోయ్ ఈ జ్యూస్ ఎలా తాగుతున్నారా అని అనిపించేది. కాకపోతే ఏదైనా సరే తాగి కొద్దిగా అలవాటు అయిపోతుంది కదండి. సో అలాగే నాకు కూడా ఈ బీట్రూట్ ఇంకా క్యారెట్ జ్యూస్ అయితే అలవాటు అయిపోయింది అనమాట. సో యాపిల్ అయితే లేదు, యాపిల్ లేకపోయినా పర్లేదు, బీట్రూట్ క్యారెట్ వేసుకున్నా బాగానే ఉంటుంది. ఇందులో నేను కొంచెం హనీ అయితే మిక్స్ చేసుకున్నానండి. షుగర్ కావాలి షుగర్ వేసుకోవచ్చు. సో నా దగ్గర హనీ ఉందని చెప్పేసి హనీ అయితే వేసుకున్నాను అనమాట. సో హనీ వేసుకుని అయితే ఒక్కొక్క గ్లాస్ అయితే తాగేస్తున్నాను. సో మీకు ఎంతమందికి ఇష్టం అన్నది కామెంట్ చేయండి. నాకైతే ఫస్ట్లో తాగినప్పుడు అయితే అస్సలు ఇష్టం లేదనమాట. మా పిల్లలు కూడా అస్సలు తాగలేదు. సో ఇప్పుడు మా అబ్బాయి అయితే తాగుతున్నాడు కానీ మా అమ్మాయి అయితే ఇంక అస్సలు తాగదనమాట. సో అలా అయితే నేను బీట్రూట్ క్యారెట్ జ్యూస్ అయితే తాగేసానండి. తాగేసిన తర్వాత ఇంక ఈవినింగ్ అయితే పిల్లలకి ఇంట్లో ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే ఉన్నాయన్నమాట. మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు తీసుకున్నారు వీళ్ళు, వద్దు వద్దు అన్నాను, అయినా కానీ ఊరుకోలేదండి వీళ్ళిద్దరూని. ఎప్పటి నుంచో కావాలంటున్నారని చెప్పేసి ఇంక నేను కూడా తీసుకున్నాను అనమాట. ఇవేంటంటే మనకి డీప్ ఫ్రై పెట్టి ఉంచాలి కదా, ఇంకా అవి తీసి కాసేపు చల్లారిన తర్వాత ఇంక డీప్ ఫ్రై అయితే చేస్తున్నాను. పిల్లలకి ఈవినింగ్ స్నాక్ కింద అయితే ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే ఇచ్చేసాను అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించింది ఏంటన్నా తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే రేపు పొద్దున వీడియో అయితే అసలు మిస్ కాకుండా చూడండి. ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చేయండి. మీకు ఎలా అనిపించింది ఏంటన్నది కూడా కామెంట్ అయితే చేసేయండి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి. Thank you for watching. Take care. Bye.